Hello everyone, welcome back to my channel. Hi friends, ఎలా ఉన్నారు? మేమైతే చాలా చాలా బాగున్నాము. ఈరోజు వచ్చేసి మా పెద్దబాబు birthday అండి. అందుకనే మార్నింగ్ లేసి ఇంటి ముందు అయితే ఇలా చక్కగా ముగ్గులు అయితే వేశాను. ఎలా ఉన్నాయండి ముగ్గులు? మార్నింగే ఫ్రెష్ అయ్యి ఇంట్లోనే దీపం పెట్టేసి గుడికైతే వెళ్దామని అనుకుంటున్నాము. టెంపుల్లో పూజ చేయించుకుందామని అనుకుంటున్నాము. మా ఆయన అయితే మా స్వామి మాల వేసుకున్నారు, హనుమాన్ మాల. ఆ రోజు మేము గుళ్ళోనే భిక్ష పెట్టిస్తున్నాము. అందుకనే వంటలు ఇట్లా అన్నీ చేయిస్తున్నాము. ఇది వచ్చేసి టెంపుల్ వ్యూ అండి. హనుమాన్ అండ్ శివాలయం, సుబ్రహ్మణ్యేశ్వర స్వామి, మూడు టెంపుల్స్ ఉంటాయి ఒక టెంపుల్లోనే. ఇక్కడ వచ్చేసి వంటలు అయితే స్టార్ట్ అయ్యాయి. రైస్ ఇంకా బెండకాయ ఫ్రై, మొత్తం కర్రీస్ అయితే 5 ఐటమ్స్ అండి. బెండకాయ ఫ్రై, గోంగూర పచ్చడి, సాంబారు, ఆలుగడ్డ, శనగపప్పు అండ్ చల్లచారు చేస్తున్నారు. ఇక్కడ మా చింతలతో అయితే కాసేపు అయితే ఆడుకుంటున్నాను. 10 డేస్ తర్వాత అయితే వచ్చిందండి. అందుకని తనని ఎత్తుకొని అలా ఆడిస్తున్నాను. తనతో నేను అలా అంటుంటే నవ్వుతూ ఉందండి. తనకి ఏం అర్థమవుతుందో ఏమో. ఇక పూజ అయితే స్టార్ట్ అయింది శివాలయంలో. శివుడికి అభిషేకం అయితే చేస్తున్నామండి. మంచిగా చాలాసేపు అయితే చేసామండి అభిషేకము, పూజ అవన్నీ చాలా మంచిగా అనిపించింది. వచ్చిన వాళ్ళందరం అయితే అభిషేకము పూజ అయితే చేసామండి. అందరం పూజలో అయితే కూర్చున్నాము. ఇక్కడ చూడండి, మా చింతల్లి కూడా పూజలో అయితే ఉందండి. అసలు ఏం ఏడవలేదు, మంచిగా పూజ అయితే ప్రశాంతంగా జరిగిందండి. తను కూడా చూస్తూ ఉంది, శివలింగాన్ని అయితే మంచిగా ఆడుకుంటూ చూస్తూ ఉంది. చాలా అంటే చాలా ప్రశాంతంగా పూజ అయితే కంప్లీట్ అయిందండి. మంచిగా అనిపించింది అభిషేకం చేసినందుకు. ఇక్కడ పూజ అయితే అయిపోయి లాస్ట్కి మంగళహారతి అయితే ఇస్తున్నామండి అందరం. ఇక్కడ శివుడి గుడిలో లోపల అయితే అభిషేకం పూజ అన్నీ కంప్లీట్ అయ్యి ఎదురుగా ఉన్న హనుమాన్ టెంపుల్లోకి అయితే పూజ చేయడానికి వెళ్ళామండి. అక్కడ కూడా పూజ చేసి హారతి ఇచ్చేసి పూజ కంప్లీట్ అయిన తర్వాతనైతే మా బాబుకి అయితే సర్ప్రైజ్ ఇద్దాం అనుకున్నామండి. కానీ సర్ప్రైజ్ కాలేదు. తనకైతే ముందే చూసేసాడు. సర్లే ఏం చేద్దాం అనేసి అయ్యగారు ఉంటే అయ్యగారితో అయితే సైకిల్కి పూజ అయితే చేయించాము చిన్నగా. అలా పూజ అయితే చేయించి నిమ్మకాయలు పెట్టి తొక్కించేసి బాబుతో అయితే ట్రై చేయించామండి. తనకి ఇంకా సైకిల్ తొక్కడం అయితే రాదు, ఇప్పుడే తొక్కియడం నేర్చుకుంటున్నాడు. కొబ్బరికాయ కొట్టి సైకిల్ అయితే స్టార్ట్ చేసామండి. పూజ అయితే కంప్లీట్ అయిపోయింది. ఇక నిమ్మకాయలు తొక్కేసి సైకిల్ తొక్కడానికి ట్రై చేస్తున్నాడు. అసలు ఎక్కువ అంటే అలిగిందండి, తనకు కాదనుకున్నాడు. బట్ మా ఆయన అయితే చూడండి ఎలా ట్రై చేశాడు, అలా ట్రై చేశాడు. నిమ్మకాయలు అస్సలు పగలట్లేదండి, అందుకే అలా కూర్చొని ట్రై అయితే చేశాడు. సో వీడియో అయితే చూడండి, మా బాబు కూడా ట్రై చేశాడు. గుడి చుట్టూ అయితే 3 రౌండ్లు అయితే చేయించేసాము సైకిల్తోని. ఫస్ట్ మేమిద్దరం కలిసి అయితే చేయించాము. తర్వాత వాళ్ళు అన్నయ్య తమ్ముడు కలిసి అయితే చేశారు 2 రౌండ్స్. ఇంకా వీడియో అయితే చూడండి. ఇక్కడ చిన్న అమ్మవారు ఉంటే వాళ్ళకైతే మా చిన్న బాబు ఉన్న పెద్ద బాబు నమస్కారం అయితే చేసుకుంటున్నారండి. చూడండి ఎలా చూస్తున్నారు. గుడి చుట్టూ తిరిగిలా సైకిల్ తేవడమేమో కానీ
ఏమో ఇక నేను రాడు కంటి.
శ్రీరామ్.
జై హనుమాన్.
జై హనుమాన్.
ఓం శ్రీరామ
జయ రామ జయ జయ రామ. ఓం శ్రీరామ జయ రామ జయ జయ రామ. లేచిందే.
శ్రీరామ జయ రామ జయ జయ రామ.
ఓం శ్రీరామ జయ రామ జయ జయ రామ.
జయ జయ రామ జానకి రామ. జయ జయ రామ జానకి రామ. జయ జయ రామ జానకి రామ. జయ జయ రామ జానకి రామ. పావన రామ పట్టాభిరామ. పావన రామ పట్టాభిరామ. సీతారామ శ్రీ గుణధామ. ఓహో రామ ఓంకార రామ. శ్రీ హనుమా జయ హనుమా జయ జయ హనుమా.
ఇంతకుముందు ఏంటంటే అది మనం వండిన వంటలు ఉంటాయి కదా అండి, అవి స్వామిగారికి అయితే ఫస్ట్ ప్రసాదంగా పెట్టి అలా గుడి చుట్టూ తిరిగి 3 ప్రదక్షిణల లెక్క చేసి అయితే స్వామివారికి ప్రసాదంగా పెడతారండి. ఆ ప్రసాదం పెట్టిన దాన్ని మనం దీక్ష చేసేటప్పుడు అందులో అయితే కొంచెం కొంచెం వేసుకోవాలి. ఇక్కడైతే హనుమాన్ చాలీసా అయితే పాడుతున్నారండి. హనుమాన్ చాలీసా అందరూ లాస్ట్ వరకు అయితే పాడారు. నేను కూడా కొంచెం ట్రై చేశాను, నాకు వచ్చినంత వరకు అయితే నేను పాడాను. తర్వాత అయితే మీరే చూడండి. ఏ డింపు.
నిత్యము నిన్నే కొలిచెద రామ. నిత్యము నిన్నే కొలిచెద రామ. పావన రామ పట్టాభిరామ. పావన రామ పట్టాభిరామ. పావన రామ. శాంతి, శాంతి, శాంతి.
ఫోన్ కదా, అందుకే. జై శ్రీరామ్.
జై హనుమాన్.
జై హనుమాన్.
సర్వం శ్రీరామదూతార్పణమస్తు. జై శ్రీరామ్. స్వామి శ్రీ కాశీ విశ్వేశ్వర శ్రీరామ్. జై శ్రీరామ్. జై హనుమాన్. జై హనుమాన్. స్వామి, ఈ రోజు మనకు అన్నదాన భిక్ష కార్యక్రమానికి సహకరించిన దాతలు దేవరూపుల ప్రశాంత్ గారు, వారి సతీమణి శ్రీజ గారు, వారి కుమారులు సాత్విక్, దేవాంశ్ గారు. ఈ రోజు మనకు అన్నదానానికి వారి కుమారుడు సాత్విక్ జన్మదినం సందర్భంగా భిక్షా కార్యక్రమం నిర్వర్తించడం జరిగింది స్వామి. స్వాములందరి తరపున సాత్విక్కి బర్త్డే శుభాకాంక్షలు తెలుపుతూ జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
అలాగే జినుక దేవేందర్ గారు, అర్చన మరియు వారి కొడుకు నవీన్, కోడలు కళ్యాణి గారు, ఇవాళ వారు కూడా మనకు భిక్షకు మనకు సహకరించడం జరిగింది స్వామి. వీరి కుటుంబాలు శ్రీ కాశీ విశ్వేశ్వర సహిత వీరాంజనేయ స్వామి కృప వల్ల నిండు నూరేళ్ళు ఆయురారోగ్యాలతోని, అష్టైశ్వర్యాలతోని, భోగభాగ్యాలతోని చల్లంగా ఉండాలని స్వాములందరూ దీవెన పెడుతూ జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్. జై శ్రీరామ్. జై హనుమాన్. జై హనుమాన్. పాతకర్త సుఖీ భవ. అన్నదాత తదా భుక్త పాతకర్త సుఖీ భవ. అన్నదాత తదా భుక్త పాతకర్త సుఖీ భవ. అన్నదాత, అన్నదాత, అన్నదాత సుఖీ భవ, సుఖీ భవ. సుఖీ భవ, సుఖీ భవ.
Thank you for watching.